ప్రతి అమ్మాయి పెళ్లి చేసుకొని పిల్లలు కానీ తన కాపురం సంతోషంగా సాగాలని కోరుకుంటుంది. అలాగే రుక్మిణి కూడా పెళ్లి చేసుకొని పిల్లలు కానీ సంతోషంగా ఉన్న సమయంలోనే తన భర్తకి ఏమైందో కానీ అనుమానం అనేది పుట్టింది. అనుమానం వల్ల తన్ని రోజు టార్చర్ చేస్తూ ఇబ్బందులకి గురి చేశారు. లేనిపోయిన నిందలు వేసి తన్ని తరచూ పుట్టింటికి తీసుకొచ్చి వదిలిపెట్టడం, తీసుకొచ్చి వదిలిపెట్టడం లాంటిది జరుగుతుంది. ఒకరోజు పుట్టింటికి తీసుకొస్తే పెద్దలందరూ కూర్చోబెట్టి వాళ్ళకి నచ్చజెప్పి పంపించారు. ఈ ఘటనపై కుటుంబ సభ్యులతో మరిన్ని మాట్లాడి వివరాలు తెలుసు. మా చెప్పండి, అసలు ఏమైంది?
కొట్టిండని మళ్ళీ వచ్చింది. జనవరి ఐదు తారీఖు వచ్చింది. బాగా కొట్టిండు, కొట్టి వచ్చింది. మళ్ళీ ఐదు సెప్టెంబర్ ఐదు తారీఖు, అదే ఇరవై ఐదు తారీఖు వాళ్ళ కొడుకు హాస్పిటల్లో పడ్డాడు.
ఇరవై ఐదు తారీఖు నాడు కోరెడ్డిల కొడుకు
హాస్పిటల్ పడ్డాడని మా చెల్లెలు ఏడిస్తే తీసుకుపోయి వదిలేసి వచ్చినాం.
హాస్పిటల్ ఇచ్చి వచ్చినాము. హాస్పిటల్ ఇచ్చి వచ్చిన తర్వాత ఆయన ఏం చేసిండు, నాలుగు రోజులు ఆడనే అడ్మిట్ ఉండే. అడ్మిట్ నుంచి డైరెక్ట్ ఇంటికే తీసుకొచ్చిండు. ఇటుకి ఇంటికి తీసుకొచ్చి ఇంకా రెండు నెలలు ఉంచుకోండి, నేను ఇల్లు చూసుకుంటా అని అంటే కొంచెము ఏదో నిందలు పెడుతుండు. మళ్ళా నిందలు పెడుతుంటే మేము ఇక్కడ ఉండొద్దు నడువు అని మా తమ్ముడు అనేసరికి ఆమె ఏం చేసింది, నేను ఉండే ఇక్కడ అని నేను పోతున్నా అని ఆమె వెళ్ళింది. ఆమె వెళ్ళిన తర్వాత ఈయన తిట్టుకుంటా ఈయన కూడా వెళ్ళిపోయాడు.
సంఘానికి పోతామన్నారు. సంఘానికి పోతామని చెప్తే మా చెల్లె పోతుందని సంఘానికి పోతున్నాను పోయింది. పోయినాక కొట్టనికి వెనక వెనకకు పోయిండు. ఆమె ముందు ముందు ఉరికింది.
పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా వాళ్ళకి?
పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది.
పద్దెనిమిది ఇయర్స్ అయిపోయింది, ఎయిటీన్ ఇయర్స్.
అంటే పెళ్ళి పెళ్ళైన కొత్తలో బాగానే ఉన్నారా?
పెళ్ళైన కొత్తలో కూడా అంతే వాళ్ళది. కొత్తలో కొత్త కూడా అప్పటి నుండి మాకు సతాయిస్తారు. అప్పటి నుండి మాకు చెల్లెని కొట్టి అక్కని కొట్టి ఇంటికి పంపుతారు.
మూడు సంవత్సరాలకు రెండు సంవత్సరాలకు పంచాయతీ కూర్చోబెట్టి ఇది చేస్తారు వాళ్ళు.
అంటే మీరు మరి అంతలా టార్చర్ చేస్తున్నప్పుడు పోలీసులు ఏమి ఆశ్రయించలేదా మీరు?
పోలీసులు అనుసరించలేదమ్మా, ఏదో వాళ్ళకు కాపురం
పిలవాలని మేము గమ్మున కూర్చున్నాం. ఆమె సంసారం ఎందుకు ఖరాబ్ చేయాలని మేము గమ్మున కూర్చున్నాము.
పిల్లలు ఏమంటారు? అంటే పిల్లలు ఉంటానే ఉంటారు కదా, నాన్న టార్చర్ చేస్తారని చెప్తారా?
చెప్పరు,
పిల్లలకు వాళ్ళ మీద లేకుండా చేసిండు. పిల్లలకు తల్లి మీద ప్రేమ లేకుండా చేసిండు.
లేకుండా చేసిండు, ప్రేమ లేకుండా చేసిండు పిల్లలకి.
ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు పిల్లలు, ఒక బిడ్డ ఒక కొడుకు.
వాళ్ళు ఏం చదువుకుంటున్నారు ఇప్పుడు?
కాలేజీ చేస్తుండు ఒక కొడుకు, బిడ్డనేమో హాస్టల్లో ఉంచిండు.
కాలేజ్, ఇద్దరు కాలేజీ చేస్తారు. ఇద్దరు
బిడ్డ ఫస్ట్ ర్యాంకర్, ర్యాంక్లో ఫస్ట్ కూతురు.
అంటే మీకు పెళ్ళైన కొత్త అంటే పెళ్ళికి ముందే ముందు వెనక చూసుకొని చేసుకుంటాను అంటారు కదా.
అది సంఘం నుంచి వచ్చింది మాకు.
సంఘ మేరు సంఘం నుంచి వచ్చిందమ్మా.
మా సంఘం పెద్దలు వచ్చి చేసింది అది. దాని గురించి వెళ్ళి మీరు పెద్దలు ఉన్నారు కదా అని మేము సైలెంట్ అయిపోయి చే చేపించేసాం.
సామూహిక వివాహాల్లో చేసినాము సంఘం నుంచి.
జానారెడ్డి కూడా వచ్చిండు పెళ్ళికి. పెళ్ళికి జానారెడ్డి కూడా వచ్చిండు.
అసలు ఏం జరిగిందమ్మా లాస్ట్కి? అంటే మీరు సర్ది చెప్పి పంపించాను అన్నారు కదా కాపురానికి.
సంఘానికి పోతామని చెప్పింది. ఆమె ఇంట్లోకి వెళ్ళి వెళ్ళింది. వెళ్ళినాక ఈడు కూడా వెళ్ళిండు.
వెంటనే వెనకకి వెళ్ళింది ఇద్దరు.
కొట్టి ఆడ కూడా హాస్పిటల్లో కొట్టిండంట, హాస్పిటల్లో కొట్టిండు నాకు అని చెప్పింది. నేను ఈడుండా నేను అని వెళ్ళిపోయి అంతే.
నేను ఈడుండా ఆడుండా అని వెళ్ళిపోయింది ఆమె.
ఆడుండా అనలేదు, ఈడు ఈడుండా అని.
సంఘానికి పోతాను పోయింది. నేను సంఘానికి
చాలా ఇక్కడికి వెళ్ళి ఇద్దరు కలిసి వెళ్ళిండ్రు, ఇక్కడికి వెళ్ళి ఇద్దరు కలిసి పోయినరు. మళ్ళీ ఇంకా తిరిగి ఇరవై ఎనిమిది తారీఖు తీసుకో తీసుకుపోయిండా. అప్పుడే ఎంబడే ఫోన్ చేసి చెప్పాలి మీ చెల్లెలు మా దగ్గర రాలేదని. సండే రోజు సాయంత్రం ఏడు గంటలకు ఫోన్ చేసి, అది కాక కొడుకుతో కొడుకుతో ఫోన్ చేపించి అమ్మ వచ్చిందా అమ్మ రాలే అని అంటే మేము పరిచయం అయినాం. మేము మాకు చాలా టెన్షన్ పుట్టుకొచ్చింది.
వెంటనే పోలీస్ స్టేషన్కి పోయి పోలీస్కి ఇచ్చినాం మేము కంప్లీట్.
అసలు ఏమంటున్నాడు ఆయన? ఆయన ప్రాబ్లం ఏంటి అసలు?
అచ్చా మాకు తెలియదు ఏం ప్రాబ్లమ్ అది అంతా మాకు తెలియదు.
అంటే టార్చర్ చేస్తున్నా
టార్చర్ అంటే నిందలు పెట్టి చేస్తుంది, కొడుతుంది, బాగా కొడుతుంది. ఆమె కన్ను కూడా వాచిపోయింది మొత్తం.
మీరు అడగలేదా? ఎందుకు నిందలేస్తున్నా, నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా చూపించని చెప్పని మీరు అడగలేదా?
అడిగిన అడిగితే నేను తర్వాత చూపెడతాను, నేను తర్వాత చూస్తూ చూపెడతాను అంటాడు.
టైం ఇంకెప్పుడు చూపిస్తారంట టైం? ఇంకా పెళ్ళయి పదిహేడు సంవత్సరాలు అయింది అంటున్నారు.
ఇప్పుడు కంప్లీట్ ఇచ్చినా కూడా పోలీసు పిలిస్తే వస్తలేడు. ఎనిమిది రోజులు అవుతుంది. ఎనిమిది రోజులు అవుతుంది.
వారం రోజులు అవుతుంది పోలీసు.
శనివారానికి శనివారం వారం అయింది. శనివారానికి శనివారం మేము కంప్లీట్ ఇచ్చి ఇరవై ఇరవై తొమ్మిది తారీఖు మిస్ అయిపోయింది ఆమె. ఇరవై ఎనిమిది తారీఖు ఇక్కడ వచ్చింది. ఇరవై తొమ్మిది తారీఖు మాకు ఫోన్ వచ్చింది, ఫోన్ చేసిండు మీ చెల్లి నా దగ్గర లేదని. మేము వెంబడే పోలీస్ స్టేషన్కి పోయి కంప్లీట్ ఇచ్చినాం.
వాడే దాచిపెట్టిండు ఆమెను, వాడే దాచిపెట్టి మాకు పరిచయం చేస్తుండు. వాడు ఎక్కడ దాచిపెట్టిండో ఏమో, వాని ఇంటికానే ఇద్దరు అన్నదమ్ములు దాచిపెట్టిండు. రమేష్
మళ్ళీ అట్లే కొడుతుంటే ఏమైనా అయిందేమో అని భయపడుతున్నాం. ఆమెకు దాచిపెట్టిండా, ఏమైనా అయిందా ఆమెకు?
దాచిపెట్టిండు వాళ్ళు ఆమెను.
వాళ్ళ మీదనే మాకు డౌట్ ఉన్నది, వాళ్ళ కుటుంబం మీదనే మాకు డౌట్ ఉన్నది.
అంటే లాస్ట్ టైం మీతో కాల్ మాట్లాడిందా ఆమె?
ఏం మాట్లాడలే ఏం మాట్లాడలే మాట్లాడని ఇస్తలేరు ఆమెను, దాచిపెట్టేసిండ్రు ఆమెను.
ఏం మాట్లాడారు వాళ్ళు? ఆమె దగ్గర ఫోన్ ఉంది, ఆమె రాసిన రిపోర్ట్లు కూడా ఉన్నాయి, అవి కంప్లీట్ కూడా ఉంది. ఆమె మాకు రాసి ఇచ్చి వెళ్ళిపోయింది.
బాధ పెట్టిండ్రని కంప్లీట్ రాసిచ్చి పోయింది, ఆయన పెట్టేసి పోయింది బుక్కులో.
మీ దగ్గర ఏదో ప్రూఫ్ ఉందన్నారు కదా, చూపిస్తారు. ఆమె ఇక్కడికి వచ్చి తొమ్మిది నెలలుగా ఉంది కదా, అసలు ఎందుకు తొమ్మిది నెలలుగా ఉండాల్సి వచ్చిందంటే ఆయన వచ్చి తీసుకెళ్ళలేదా?
తీసుకెళ్ళలేరు మేడం. కొట్టి తోలిచ్చిన తర్వాత ఇక్కడ వచ్చిండు. ఇక్కడ వచ్చినాక ఆమె నేను తీసుకపోయి ఉస్మాన్ హాస్పిటల్ చూపెట్టిన. చూపెడితే అబాబా ఇంతకన్నా కొట్టిండు, ఎట్లా కొట్టిండు అని రేటు ఆడ కేసు కంప్లీట్ కేసు రాసిండు. రాసిన తర్వాత మేము చూపెట్టుకుని ఇంటికి వచ్చేసిన. ఆడికెళ్ళి ఇక్కడనే ఉన్నదామె. ఆయన వచ్చి చూడలేదు, చేయలేదు. ఇక ఈమె కూడా ఇక్కడనే ఉన్నది. అట్లా మొన్న వాళ్ళ కొడుకు హాస్పిటల్లో వాడినప్పుడు ఇరవై ఎనిమిది ఇరవై ఐదు తారీఖు నాడు హాస్పిటల్ వాడితే తీసుకుపోయి ఆడ వదిలేసిన. వదిలేస్తే ఇరవై ఎనిమిది తారీఖు నాడు మళ్ళీ వీడికి తెచ్చిండు. వీడికి తెచ్చిన తర్వాత ఇంట్లో కొట్లాడ పెట్టుకొని బయటకు వెళ్ళాడు. ఇద్దరు కలిసి వెళ్ళిపోయారు. ఫస్ట్ మా చెల్లె అవ్వగానే ఆమె వెనుకకు ఆయన వేయండు. పోయిన తర్వాత తోడం దూరం పోయిన తర్వాత తోవలో మిస్ అయిపోయింది ఆమె. ఏడో మిస్ అయిందో తెలియదు. అది మాకు ఎప్పుడు నెక్స్ట్ డే మళ్ళీ ఇరవై ఇరవై తొమ్మిది తారీఖు నాడు ఫోన్ నైట్ ఫోన్ చేసి చెప్పిండు, ఇట్లా మీ చెల్లె నా దగ్గర లేదని. మేము వెంబడే పోయి పోలీసుకు కాంటాక్ట్ చేసినాం.
అంటే ఇప్పుడు బండి మీద వెళ్తున్నప్పుడు ఒక మనిషి
బండి మీద బండి మీద లేదమ్మా, నడుచుకుంటూనే వెళ్తున్నారు వాళ్ళు. ఇద్దరు నడుచుకుంటూ పోతున్నారు. మళ్ళీ మా తమ్ముడు వెనక సైడ్ పోయి బ్యాగ్ ఇస్తాం కొత్త బ్యాగ్ తీసుకోలే ఆమె.
మళ్ళీ రిటర్న్ వచ్చేసిండు మా తమ్ముడు.
అంటే అంటే మిస్ అయిపోయినట్టుగా మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందంటారా?
ప్రూఫ్ అంటే ఆయన చెప్పిండు కదా, ఆయన చెప్పిండు, ఫోన్ చేసి చెప్పిండు మాకు. ఆయన ఫోన్ చేసి చెప్పినందుకు మేము కంప్లీట్ ఇచ్చినాం అంతే. ఆడ పోయి ఇంటికాడ పోయి చూసుకొని వచ్చిన నేను, ఇంట్లో కూడా లేదు. ఇక అంతటా నేను చూసుకున్నాను.
దాచిపెట్టిండు వాడు, వేరే జాలు దాచిపెట్టిండు.
అది సీసీ కెమెరా ఫుటేజ్ ఉందన్నారు కదా. ఆమెనా రెడ్ కలర్ శారీ? ఆయన ఎవరండి బండి మీద వచ్చింది?
మా తమ్ముడు
మీ తమ్ముడా?
ఆమెకు బట్టలు ఇస్తుంది.
మీరేనా?
ఆమెకు ఆమె తెచ్చుకున్న బట్టలు ఆమె తెచ్చుకున్న బట్టలు తీసుకెళ్ళలేకపోతే మర్చిపోయింది అనమాట. తీసుకుపోయి ఎన్నికి పోయినా ఇస్తుంటే వద్దని చెప్పింది, తర్వాత తీసుకుంటా అని చెప్పి.
ఇంకా మీరు వెనక్కి వచ్చేసారా?
ఆడ కొంచెం ఐదు నిమిషాలు నిలబడి వాళ్ళు వేదాకా కొంచెం దూరం చూసినా చూసి వాళ్ళు పోతున్నారని వెనుకకు వచ్చేసి
అంటే ఆమెతో పాటు ఆయన హస్బెండ్ ఉన్నారా?
వెనకాల ఉన్నాడు. ఆమెతో పాటు ఆయన ఆమె కొంచెం ముందులు పోతుంది, ఆయన కొంచెం రెండు మీటర్లు దూరం ఉన్నాడు.
అంటే తను మిస్ అయిపోయిందమ్మంటే మీకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వలే, నెక్స్ట్ డే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
సాయంత్రం ఏడు గంటలకు తాగి చేసి ఇన్ఫార్మ్ ఇచ్చాడు.
అంటే తరచూ పుట్టింటికి వచ్చినప్పుడల్లా తను ఎట్లా ఉండేది?
బాధతో ఉండేది, బాధతో దుఃఖంతో దెబ్బలతో ఉండేది, ఏడో చూసిన గాయాలు ఉండేది. ఆమె
మరి అంతలా టార్చర్ చేసినప్పుడు మీరు ఏమి ప్రశ్నించలేదా ఆయన్ని?
అడిగిన ఏది అడిగినా ఆయన గలీజ్ మాటలు తిట్టేస్తారు మాకు. అందుకోసం మేము ఆయన ఏమనలేకపోతున్నాం.
వాళ్ళు కలిసి ఉండాలని మేము ఏమనకుండా కాము చూస్తున్నాం. ఇంత చేస్తాడని మాకు తెలియదు, ఇట్లా చేస్తాడని. ఆయన ఆయన మేము గాయబ్ చేసిండు, ఆయన తెలియదు గాయబ్ చేసిండా ఏం చేసిండు మాకు అసలు తెలియదు.
ఏముంది ఏమో చెప్పాలని ఆమె మా మహిళా మండల సంఘంలో చెప్పాలని పోతుంటే వాడు కిడ్నాప్ చేసిండు. ఏం చేసిండేమో
ఇప్పుడు ఆయనే దాచిపెట్టేశారని చెప్పి
ఆయనే దాచిపెట్టిండు.
మాకు అయితే ఆయన మీదనే అనుమానం ఉంది, మాకైతే ఎవరు లేదు, ఆయన ఆయన మీదనే అనుమానం ఉంది మాకు.
వాళ్ళ తమ్ముడు ఆయన ఇద్దరు ఇద్దరు కలిసి తెచ్చిపెట్టిండు.
వాళ్ళ కుటుంబం మొత్తం
వేరే జాల రూమ్ చూసి దాచిపెట్టిండ్రు. ఎక్కడ పెట్టిండ్రో ఏమో తెలియదు.
వాళ్ళు మిమ్మల్ని ఏమైనా బెదిరిస్తున్నారా?
ఏం బెదిరిస్తలేరు కానీ లేదని మాకు బాధ పెడుతుండ్రు.
ఇప్పుడు పోలీసు వాళ్ళు వాళ్ళకు పిలిచిండ్రు, పిలిస్తే నేను ఈసీజీ చేపిస్తున్నా, నేను హాస్పిటల్లో వాడు ఉన్నా అని వస్తలేడు. పోలీసు కూడా కోపం అవుతుంది, రా రా అని.
పోలీస్ రమ్మంటే కూడా వస్తలేడు. ఎన్నిసార్లు పిలిచినా వస్తలేడు. ఏదో డొంగులు చేస్తుండు.
ఆమెకు పెళ్ళయి పదిహేడు సంవత్సరాలు అయింది. పదిహేడు సంవత్సరాల్లో ఎన్ని సంవత్సరాలు సంతోషంగా ఉంది, ఎన్ని సంవత్సరాలు దుఃఖంతో పుట్టింటికి వచ్చింది? అంటే పుట్టింటికాడ ఎక్కువ రోజులు ఉందా, అత్తింటికాడ ఎక్కువ రోజులు ఉందా?
ఇంటికాడనే ఎక్కువ రోజులు ఉన్నది కానీ ఆమెకు ఆరు నెలలు ఆరు నెలలు కొట్ట కొట్టి తోలిస్తుండే. పెళ్ళైన కొత్త నుంచే అదే ప్రాబ్లం. అది లాస్ట్ పోతే ఇట్లా అయిందమ్మా.
అంటే ఇక్కడికి వచ్చి ఆమె తొమ్మిది నెలలు ఉంది కదా, తొమ్మిది నెలలు ఉన్నప్పుడు నా భర్త ఇట్లా చేసేవాడని తన బాధని మీకు చెప్పుకుందా?
చెప్పుకుందమ్మా, కొడుతుంటే రోజు తాగొచ్చి కొడుతుడు, నిందలు పెడతాడు.
అనుమానంతో టార్చర్ చేస్తాడని చెప్తుండే, అనుమానంతో టార్చర్ చేస్తుండే అని చెప్తుండే.
అంటే
ఏముందేమో అసలు రహస్యం తెలియదు, వాళ్ళిద్దరికే తెలుసు.
ఆ రహస్యం చెప్తుందనే ఆమెను కిడ్నాప్ చేసిండు.
అంటే ఎవరి మీద అనుమానం పడుతున్నారు?
భర్త మరిది ఇద్దరే ఉన్నారు. మామ భర్త మరిది వాళ్ళ కుటుంబం మొత్తము ఏం చేసిండ్రో తెలియదు.
మొత్తం వాళ్ళ కుటుంబం
ఆమె దాచిపెట్టేసిండ్రు. అసలు రహస్యం చెప్తారని ఆమె చెప్తుందనే దాచిపెట్టిండ్రు.
అంటే అనుమానం అనేది నువ్వు వేరే అబ్బాయితో ఉంటున్నావు అంటే ఆ అబ్బాయిని ఎవరు అంటున్నారు?
ఎవరేమో తెలియదు, అది వాళ్ళకే తెలుసు, ఆమెకి తెలుసు, వానికి తెలుసు, ఇద్దరికే తెలుసు.
అది ఉన్నారో లేదో పుట్టిస్తుండో మాకు తెలియదు, మేము కళ్ళతో చూడలే. అది పుట్టిస్తుండు కూడా. అది ఈయన వదిలించుకుంటాడో మళ్ళా దాని దిక్కలు
ఏదో ఒకటి ఉంది.
ఆయన వదిలించుకోనికే ఈ పనులు చేస్తుండే. ఆయన ఆమెకు ఇష్టం లేక చేస్తుండే అంట.
అంటే ఎటువంటి సాక్ష్యం ఆయన దగ్గర అయితే లేదు, ఓన్లీ నిందలు మాత్రమే.
సాక్ష్యాలు చూపెట్టమంటే ఎటువంటి సాక్ష్యాలు చూపెడతలేడు. అప్పో పోలీసు కూడా పిలిస్తే సాక్ష్యం పిలవనికి ఆ పోలీస్ దగ్గర కూడా వస్తలేడు. పోలీసు ఎనిమిది ఏడు రోజుల నుండి పిలుస్తారు, వాళ్ళు వస్తలేడు. నాకు నేను ఆసుపత్రిలో అడ్మిట్ అయినా ఆసుపత్రిలో అడ్మిట్ అయినా అని చెప్తుండ్రు.
అంటే తను ఒక్కడే అడ్మిట్ అయ్యాడు అంటే వాళ్ళ మామ మరిది కూడా అడ్మిట్ అయ్యారు హాస్పిటల్లో?
లే, తను ఒక్కడే అయ్యాడు.
మరి వాళ్ళని పిలిపించలేదా పోలీసులు?
మా మా అన్న అడ్మిట్ ఉన్నాడు, ఎట్లా రావాలి సార్ అంటుండు. అట్లా అనగానే పోలీసు కూడా ఏమంటలేదు.
అసలు పోలీసులు మీకు ఏమని భరోసా ఇస్తున్నారు?
మేము అడ్మిట్ ఉన్నాడు కదా రాని, మెల్లగైనా పర్లే అని పని చేద్దామని అంటారు పోలీస్.
అంటే మెల్లగా పనిచేద్దాం అంటున్నారా పోలీసులు?
మెల్లగైనా పర్లే అని పని చేద్దామని అంటారు.
అంటే పోలీసులు మీరు గట్టిగా అడగలేదా, ఈ లోపల మా అమ్మాయికి ఏమైనా అయితే మీదే భరోసా అని అడగలేదా మీరు?
అవి నేను అడగలే, వాళ్ళతో మేము అట్లా మాట్లాడలేము. ఏమంటే మళ్ళీ మాకు ఇంతసేపు వచ్చినాయి. వాళ్ళ ఫ్రెండ్ ఫ్రెండ్ని తెచ్చి చూపెట్టిండు మాకు, మా బొమ్మర్దులు అని చూపెట్టిండ్రు. వాళ్ళు వాళ్ళు కూడా చూసిపోయిండ్రు. మాకైతే భయం అనిపించింది, వాళ్ళు మాకు ఏమైనా చేయగలని భయం అనిపించి ఆ నుంచి వెళ్ళేసి వచ్చేసి.
వాళ్ళ తరపున బలగం అనేది చాలా ఉందన్నారు కదా, మీకు ఎటువంటివైనా బెదిరింపులు వచ్చినాయా వాళ్ళ తరపు నుంచి?
మేము మాకు పోలీసు ఒకసారి పోయి మీ చెల్లెని చూసుకొని రాపోరు అంటే సరే అని మేము ఏం చేసినాం, సోమవారం రోజు నైట్ సాయంత్రం ఆరు గంటలకు అట్లా పోయి ఆడ ఇంటికాడ అది అల్మాస్ కూడా అని ఉంటుంది, ఆడ పోయి ఇది రాజ్యగృహ కల్ప వాళ్ళ ఇల్లు, ఆడ పోయి చూసినాం. చూస్తే ఆయన పండుకొని ఉన్నాడు. మేము కనబడంగానే వాళ్ళ తమ్మునికి ఫోన్ చేసి పిలిచిండు. పిలిచి వచ్చింది రా రా రే అని పిలి పిలిచిండు. ఉండాగు మా తమ్ముడు వస్తాడంటే కార్లో వస్తుండ్రు. మాకు భయమైంది ఇక.
వాళ్ళ దోస్తు వచ్చిండు అప్పటికే, దోస్తు వచ్చి చూసిండు మమ్మల్ని, అరే చూసుకోరా చూసుకోరా అని చెప్తుండు. చెప్తుంటే ఇది ఎట్లా కనిపిస్తుంది మాకు ప్రాణానికి హానికరం ఉందని మేము వచ్చేసినాం.
ఎలా అయితే మీ అక్కనైతే చివరికి దాచిపెట్టేశారు, మిమ్మల్ని కూడా బెదిరింపులు అన్నట్టు గురి చేస్తున్నారు.
అట్లా అవుతుంది మాకు. మాకు మాకు కూడా బెదిరింపులు చేస్తారు, మాకు కూడా ఏమైనా చేయగలని నా ప్రాణ భయం ఉంది మాకు.
అంటే ఇవి మీ చెల్లి కూర్చొని మీ అక్క మీ అక్కగారు ఒంటరిగా కూర్చొని రాసుకుంటుంది అంటున్నారు, అంటే ఎప్పుడు రాసిందో కూడా మీకు తెలియదు.
కానీ చూశాను నేను, ఆమె రాస్తున్నాగా చూసినా ఏం రాసుకుంటుండో అని అనుకున్నా, అంత ఇగ్నోర్ చేయలే నేను.
అంత
అంటే మొన్న రీసెంట్‌గా వెళ్ళిపోయే ముందు అంటే
అంటే రెండు నెలల మొదలు రెండు నెలల మొదలు రెండు మూడు నెలలు అవుతుంది చూసి మేము.
వెళ్ళిపోయే ముందు
అంత అబ్జర్వ్లో ఏం రాసుకుంటుందేమో, భక్తి గీత ఏమైనా రాసుకుంటుందేమో అనుకున్నాం. కానీ మొన్న తీసి చూసే వరకల్లా ఇట్లాంటి లెటర్ ఉన్నది.
అంటే ఈ లెటర్ చూడంగానే మీకు ఏమనిపించింది?
పక్క ఆయన మీదనే డౌట్ వచ్చింది, హస్బెండ్ మీద, వాళ్ళ మరిది మీద, వాళ్ళ మర యారాలు యారాలు మామ, వీళ్ళు నలుగురు మీద అనుమానం వచ్చింది. అలా రాసింది కదా ఆమె, మొత్తం డీటెయిల్స్ మొత్తం అలా రాసింది ఆమె, ఎవిడెన్స్ అదే ఉన్నది.
మరి పోలీసులకి ఇచ్చారా మీరు?
కంప్లీట్ ఇచ్చాం కదా,
దొరికిన వెంటనే మేము తీసుకుపోయి ఆయనకు కంప్లీట్ ఇచ్చినాం. వాట్సాప్ చేయంటే వాట్సాప్ చేసినాం అంతే.
ఆయన తీసుకొని అలా పెట్టేసుకుని రిపోర్ట్లో పెట్టేసి తీసుకొని రిపోర్ట్లో పెట్టేసి
అంటే ఇప్పుడు కన్ఫర్మ్‌గా వాళ్ళే దాచిపెట్టారని పక్కాగా మీరైతే అనుకుంటున్నారు.
పక్కగా అనుకుంటున్నాం.
అనుమానం ఉంది మాకు, వాళ్ళ కుటుంబం మీదనే అనుమానం ఉంది.
వాళ్ళ కుటుంబం మొత్తం మీద అనుమానం ఉంది.
అలాగ సపరేట్ రూమ్ తీసుకొని దాచిపెట్టినారు.
ఆమె వాళ్ళ కుటుంబం మీద మాకు అనుమానం ఉంది.
ఆమె మీకేమవుతదమ్మా?
చెల్లెలు, మూడో చెల్లెలు
అసలు ఆ మనస్తత్వం అనేది ఎట్లా ఉంటది? అందరితో కలిసిపోయి మాట్లాడుతూ ఉం-
మంచిగా ఉంటుంది, అందరితో మంచిగా ఉంటుంది.
అప్పుడప్పుడు బాధ, మనసులో బాధ తెలిసిపోతుంటుంది మాకు, ముఖం మీద అట్రాక్షన్ తెలిసిపోతుంది.
అంటే ఇంత రెండు నెలలు ముందుగానే రాసి పెట్టి ఉంచింది కదా లెటరు. అంటే ఏమైనా చేసుకుని ఉంటారా?
ఏం చేసుకో ఏం చేసుకోదు ఆమె
ఆమె ఆమె అయితే ఏం చేసుకోదు, వేరే వాళ్ళు ఏమైనా చేస్తే ఏమో చెప్పలేము.
ఏం చేసిండు ఏమో చేసిండు ఆడే. అది అసలుది వాళ్ళు ఏముందో ఏమో వాళ్ళ ఇద్దరు వాళ్ళది, ఆమెకి ఏమో చేసిండు. సంఘంలో పోయి చెప్తా అంటే సంఘంలో పోయి చెప్తా అని వెళ్ళింది ఆమె ఇంట్లోకి వెళ్ళి. వెళ్తే ఆమె వెనక వెనకకి పోయి ఏమో చేసిండు. మాకు అదే అనుమానం వాని మీద.
అంటే మీ చెల్లి కదా, మీతో బాధ ఎప్పుడు పంచుకోలేదా?
ఏం పంచుకోలేదు. అదే కొడుతుండనే చెప్తుండే కానీ ఇట్లా అనుమానిస్తుండు కొడుతుండనే చెప్తుండే కానీ ఇంకేదో అసలు రహస్యం ఉంది.
ఆమె అందులో ఉంది, నన్ను అనుమానించకండి, నేను అట్లా ఆలోచన లేదు, ఆశలు లేవు అని అందులో రాసింది.
కొట్టడం అనేది ఎట్లా కొడతారు కొడతారు వాళ్ళు? అంటే క- కొట్టడం అనేది ఎట్లా కొడతారండి? కాళ్ళతోనా లేకపోతే కర్రతోనా?
ఇట్లా ముక్కలు పట్టి వీక్తుండే, ఇట్లా తాళం చేతులు ఉంటాయి కదా, ఆ తాళం చేతుంటే కూడా ఇట్లా ఇట్లా కొట్టిండే. అప్పుడు కొడితేనే ఆ ముఖం అంతా ఖరాబ్ అయిపోయింది.
అంటే ప్రతిసారి అంటే చేతికి అందిన దాంతో
ఎటు పడితే అటు కొడతాడా, చేతులు పట్టి ఎటు పట్టు ఎటు పడితే అటు కొడతాడు, చెంపల మీద ఎక్కడ పడితే అటు కొడతాడు.
మోసి కన్ను మీద గుద్దిండు, కన్నంతా మొత్తం వాసిపోయింది. ఆ వాసిపోయి ఆమె ఇంటికి వస్తే మేము పోయి ఉస్మాన్ హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ ఇప్పించి మంచి చేసి తొమ్మిది నెలల దాకా ఉంచుకున్నాం.
అంటే అది చూడంగానే డాక్టర్ ఏమని చెప్పారు?
డాక్టర్ చాలా పర్సన్ అయిపోయాడు, మీరు పోయి కంప్లీట్ చేయండి అన్నాడు. అన్నాక మళ్ళీ ఇంకో డాక్టర్ అన్నాడు, ఎందుకు అలా సంసారం చేయాలి అని కామ్ చూస్తాడు అని అన్నాడు.
ఇలా అయిపోయిందమ్మా, ఇలా అయిపోయింది కొడితే.
అంటే చేత్తోనే కొట్టారా?
తాళం చేతితో కొట్టిండంట, తాళం చేతుంటే ఇట్లా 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 కొట్టిండంట, బండి తాళం చేతుంటో దేనితో కొట్టిండంట.
గుర్తముడిచి గుద్దినట్టుంది.
ముఖం పైన ఉంచుతాడంట, జడదీన్ని ఇట్లా వేస్తాడంట, అన్ని గలీ గలీ లెక్కలు చేస్తాడంట.
అంటే ఇంక ఇంత జరుగుతున్నా కూడా పిల్లలు అనేది సపోర్ట్ ఏం లేదు.
పిల్లలకు వాళ్ళ తల్లి మీద లేకుండా చేసిండంట మాకు చెప్పింది. నా మీద ప్రే వాళ్ళకి ప్రేమ లేకుండా చేసిండని మాకు చెప్పింది. ఈ విషయం అయితే చెప్పింది, ఇందులో కూడా రాసింది.
అంటే కన్న తల్లిని కొడుతుంటే పిల్లలు ఎలా చూస్తూ ఉండగారు?
ఏమనకపోతున్నాడు పిల్లలు కూడా
అంటే ఆడపిల్ల ఉందన్నారు, క్వశ్చన్ నాన్న ఎందుకు అమ్మని కొడుతున్నావు అని కూడా అడగలేదు.
ఏం అడగలేదంట.
మరి ఆ పిల్లలతో మీరు ఎప్పుడైనా మాట్లాడారా?
మేము మేము మాట్లాడు
మా ఇంటికి రారు. ఆ ఆ ప్రేమలు పెరుగుతాయనే పిల్లలని మా ఇంటికి తోలియకపోతుండే,
ఫోన్లో కూడా మాట్లాడలేదా?
ఫోన్లో కూడా మాట్లాడిపోతుండే.
అంటే పిల్లల్ని చూసి మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుందంటారు దాదాపు?
అంటే అప్పుడప్పుడు ఇంటికి
మొన్న చూసినాము, మా హాస్పిటల్ వెళ్ళినప్పుడు కొడుకుని చూసినాము. బిడ్డను చూడక ఒక వన్ ఇయర్ మీదనే అయిపోయింది.
ఐదేళ్ళు ఐదేళ్ళు అవుతుంది మేము చూడక, బిడ్డను చూడక.
ఐదేళ్ళు అవుతుంది. మరి హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు కనీసం
బిడ్డ రాలే, బిడ్డ రాలే హాస్టల్లో ఉన్నదంట. కొడుకుకు ఆరోగ్యం బాగాలేనప్పుడు బిడ్డ రాలేదు.
అంటే మొత్తానికి పిల్లల్ని కూడా దూరం చేశారు.
పిల్లల్ని కూడా దూరం చేసారు. పిల్లలకు ప్రేమ లేకుండా చేసి, తల్లి అంటే ఇష్టం లేకుండా చేసి వాళ్ళు
ఇప్పుడు మొత్తానికి మీ చెల్లెలు అనేది కనిపించట్లేదు. అంటే పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళు దర్యాప్తులో వాళ్ళు ఉన్నారు. అంటే ఇట్లా పోలీసుల తరపు నుంచి కాకుండా మీ తరపు నుంచి ఏమైనా వెతికే ప్రయత్నం చేస్తున్నారా?
చేసినాం, వెతికిండ్రు.
వెతికినామమ్మా, అక్కడ పోయినాము, మా మా అక్కల ఇంటికి పోయినాము, మా బావ మా బావ వాళ్ళ ఇంటికి కూడా పోయి లోపల చూస్తే ఆయన హాస్పిటల్లో పడ్డట్టు ఇది చేస్తుండే ఆయన. మాకు నేను నన్ను ఏమో అన్నారు అన్నట్టు ఇది చేస్తుంది ఆయన.
వచ్చి గొడవలు పెట్టిర్రు అని మా అన్న ఆసుపత్రిలో పడ్డాడని వాళ్ళ తమ్ముడు అంటుండు. మేము గొడవలు పడ్డాం, మేము ఆడ పోయి మా చెల్లి ఉన్నదా లేదా చూసి నీకు పోయినాము. ఆయన వాళ్ళ తమ్ముడు ఏమంటుండు, వచ్చి గొడవ పడ్డాడు మా అన్న ఆసుపత్రిలో పడిండు అని చెప్తుండు పోలీసు.
అంటే మీ చెల్లి ఇంటికాడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
లేదమ్మా, ఎవరు లేదు. మేము పోకపోతుంటే మేము పెద్ద పద్దెనిమిది ఏళ్ళు అయింది ఆమె పెళ్ళి అయ్యి. అప్పటి నుంచి మేము వాళ్ళ ఇంటికి అస్సలు పోకపోతుంటే అసలు. ఎందుకంటే ఈయన ఇట్లా సరిగ్గా లేడు లేడు అనే మేము పోకపోతుంటే వాళ్ళ దగ్గరికి. ఎందుకంటే వాళ్ళు మంచిగా ఉండాలని మేము చూసినాము. కాకపోతే ఇట్లా చేస్తాడని మాకు తెలియదు. ఇంత చాలా ఓవర్ఫుల్ చేసిండు ఇప్పుడు. ఇప్పుడైతే ఒక సంవత్సరం నుంచి అయితే చాలా ఓవర్ఫుల్ చేసిండు. ఆమె మళ్ళీ చంపిండా ఏం చేసిండో తెలియదు మాకు. కిడ్నాప్ అయితే ఆయన్నే ఆయన మీదనే డౌట్ఫుల్ ఉన్నది మాకు.
ఆయన మీద ఇంక మీకు కన్ఫర్మ్గా ఆయనే కిడ్నాప్ చేసి ఇదంతా డ్రామా ఆడుతున్నట్టు.
అదే ఆయన మీదనే డౌట్ ఉన్నది. ఆయన కిడ్నాప్ చేసి డ్రామా చేస్తుండే ఇదంతా. ఆయన ఆయన మరిది ఆయన తమ్ముడు ఇద్దరు కలిసి చేస్తుంది ఇదంతా.
అంటే వాళ్ళ ఇంటికాడ నుంచి మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది రాదు. అంటే అక్కడ ఇన్ఫర్మేషన్ చెప్పే వాళ్ళు కూడా మీకు ఎవరు లేరు.
ఎవరు తెలియదు.
ఎవరు తెలియరు. ఆమెకు ఫోన్ కూడా చేయనీయకపోతుండే. ఫోన్ కూడా ఇచ్చి ఇక మీ అన్నతో మాట్లాడాలని కూడా అనకపోతుండే ఆయన. మేమే ఎప్పుడైనా చేస్తే ఎత్తి కూడా ఉల్టా పుల్టా మాట్లాడతాడు.
మీ చెల్లెలు వేరే ఊర్లో చుట్టాలు కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండే వాళ్ళ ఇంటికి వెళ్ళే అవకాశం ఉందంటారా?
మా చుట్టాల దాంట్లో ఆమెకు ఎవరు ఇల్లు తెలియదు.
ఏ ఏ ఇల్లు తెలియదు, ఏ చుట్టాలు అంటే చుట్టాలు చిన్నమ్మ అన్నమ్మ వాళ్ళందరూ తెలుసు, వాళ్ళ ఇల్లులు తెలియదు. వాళ్ళ ఇల్లులు ఉన్నాయి కూడా పూనా, బొంబాయి అటు సైడ్ ఉన్నాయి. ఆమెకైతే ఏం తెలియదు.
ఆమె పోదు కూడా, ఎక్కడ పోదు, తప్పితే మా ఇంటికి లేకపోతే అత్తగారింటికి అంతే, ఇంకేది ఏం తెలియదు ఆమెకు. మా అక్క చెల్లెల ఇంటికి కూడా పోదు ఆమె. మేము నలుగురు అక్క చెల్లెలు, మేము నలుగురు అన్నదమ్ములం.
అంటే తను ఇప్పుడుకొచ్చి ఒంటరిగా అనేది ఎప్పుడూ లేదు.
ఒంటరిగా అనేది ఆమె ఎక్కడికి పోదు కూడా. ఎక్కడైనా పోతే ఇక్కడనే వస్తుంది ఆమె. ఏమైనా ఉంటే కూడా బయట వాళ్ళతో ఫోన్ ఆడుకొని మాకు నంబర్ ఎరుకో ఎరక అనేది ఫోన్ చేసి నేను ఇక్కడ ఉన్నా అని చెప్తారు. అట్లా కూడా రాలేదు మాకు మెసేజ్.
అంటే ఇరవై తొమ్మిదో తారీఖున ఫోన్ చేశానని చెప్పారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు ఎన్నిసార్లు నెత్తుకుంటారు?
మేము వాళ్ళ ఇంటికి ఒకటేసారి వెళ్ళాం. పోలీసు వాళ్ళు అంటే వాళ్ళ ఇంటికి ఎందుకు పోయారు, ఆయన పోలీ అడ్డం పడ్డాడు అంట కదా హాస్పిటల్లో, మీరు ఏం చేసారు వాళ్ళని ఏమన్నారు అని మా మీదకి దబావు చేస్తుంటారు. మేము దబావు చేస్తే మీకు మీడియాకు ఆశ్రయించడం.
ఇంకా చివరికి చెప్పండి, ఈ వీడియో అనేది కొంత వేల మంది చూస్తారు. ఆ వేల మందిలో మీ చెల్లి కూడా ఉంటారు. మీ చెల్లికి ఏమైనా చెప్పాలని మీరు అనుకుంటున్నారా?
మా చెల్లె మా ఇంటికి వస్తే చాలు అంతే. మా ఇంటికి వచ్చేయమనండి. ఎక్కడున్నా మా ఇంటికి రావాలా మా చెల్లెలు. ఒక ఫోన్ అన్నా చేయండి. మా చెల్లెలు ఉంటే ఎక్కడుంటే అక్కడ మా ఇంటికి రమ్మనండి.
బాధపడమాకండి అమ్మ. ఈ వీడియో ఖచ్చితంగా మీ చెల్లి దాకా వెళ్ళి మీ దగ్గరికి వచ్చిందని చెప్పని మనసారా కోరుకుంటున్నాను. మీరేమైనా మీ చెల్లికి చెప్పాలనుకుంటున్నారా?
ఎక్కడున్నా ఇక్కడ ఎంబడే వచ్చా వరకు ఏమన్నా నేను చూసుకుంటా, నీకు రండి మీరు ఎట్లనే వచ్చేసేయి, నేను నీకు ఇష్టం వచ్చినట్టు చేస్తాను, నువ్వు సంసారం చేస్తా అంటే చెయ్యి, లేకపోతే ఈడి ఉంటా అంటే ఉండు, నీకు ఏం ప్రాబ్లం లేకుండా నువ్వు మంచిగుంటే చాలమ్మా మాకు.
మీరు మీ చెల్లికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఎక్కడున్నా రా మా చిన్న చిన్నక్క, ఎక్కడున్నా రండి మీరు, మేము మేము మంచిగా చూసుకుంటాం. మేము మేము మా కోసానికి మీరు భయపడకు, డైరెక్ట్ ఇంటికి వచ్చేసి. ఈ వీడియో వాళ్ళు చూసేవాళ్ళు మా చెల్లి ఎక్కడన్నా కనబడితే వీడియో నంబర్ ఇస్తాం, ఆ నంబర్ కాల్ చేయండి. ఆమె ఫోటో కూడా ఇస్తాం మేము.
ఈ వీడియో ఖచ్చితంగా మీ చెల్లి వరకు చేరి ఖచ్చితంగా మీ దగ్గరికి తిరిగి రావాలని మనసారా కోరుకుంటున్నాను.
మా చెల్లెలు మా చెల్లెలు వస్తేనే మాకు ప్రాణం మంచిగా ఉంటుంది.
రుక్మిణి గారు, మీరు ఎక్కడున్నా దయచేసి మీ అక్క మీ అన్న వాళ్ళ దగ్గరికి వచ్చేసండి. వాళ్ళు మీకోసం ఎంతో బాధపడుతున్నారు. తిండి నిద్ర లేకుండా మీకోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మీకు ఏమి కాకుండా సురక్షితంగా ఇంటికి చేరాలని కోరుకుంటున్నారు. మీకు నచ్చినట్టుగా వచ్చి ఇక్కడే ఉండండి అంటే మీ ఇష్టం. మీరు కాపురం చేసుకోవాలన్నది మీ ఇష్టం, ఇక్కడ ఉంటానన్నా మీ ఇష్టం. కానీ దయచేసి ఇంటికి అనేది రండి. ఈ వీడియో చూసిన వాళ్ళు రుక్మిణి గారు ఎక్కడైనా కనిపిస్తే దయచేసి స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.
Attapur four dash two dash eighteen by one, cell number seven four seven four one six one zero nine four seven zero.